పరిటాల రవి హత్యలో జగన్ హస్తం, రాప్తాడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే పరిటాల సునీత సంచలన వ్యాఖ్యలు. మాజీ మంత్రి పరిటాల రవీంద్ర హత్య వెనుక మాజీ ముఖ్యమంత్రి జగన్ హస్తం ఉందనేసి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆరోపించారు. సిబిఐ కూడా ఈ కేసులో జగన్ను విచారించిందని గుర్తు చేశారు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లె ఘటనలో నేపథ్యంలో జిల్లాకు జగ జిల్లాకు జగన్ రానున్న నేపథ్యంలో నేపథ్యంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. కొన్ని రే కొన్ని రోజులుగా మాజీ ఎమ్మెల్యే తో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సో సోదరులు చేస్తున్న ఆరోపణలపై ఆమె ఘాటుగా స్పందించారు. అసలు విషయాలు పక్కన పెట్టి వైకాపా నాయకులు కుల శవ రాజకీయాలు చేస్తున్నారనేసి ఆరోపించారు. గురువారం అనంతపురంలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన సునీత, ప్రకాష్ రెడ్డి సోదరులు టీవీ బాంబు గురించి మాట్లాడుతున్నారనేసి, కారు కారు బాంబు గురించి ఎందుకు మాట్లాడట్లేదనేసి ప్రశ్నించారు. ఈ ఘటనలో ప్రకాష్ రెడ్డి సోదరులు జైలుకి వెళ్ళి జైలు కూడా వెళ్ళొచ్చారనేసి, కారు బాంబు, టీవీ బాంబు ఘటన నలభై ఐదు మందిని పుట్టిన పుట్టన పెట్టుకున్న చరిత్ర వారికి ఉందనేసి చెప్పారు. దీనికి సమాధానం చెప్పి దీనికి సమాధానం చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జిల్లాలో అడుగు పెట్టాలనేసి సునీత ఆరోప సునీత సునీత అన్నారు. ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో కక్షలు రేపేందుకు జగన్ వస్తున్నారనేసి ధ్వజమెత్తారు. మద్దెల చెరువులో గంగుల కుటుంబాన్ని, కనుకుముక్కల గ్రామంలో సానే కుటుంబాన్ని మధ్యలో లాగుతున్నారనేసి, పరిటాల కుటుంబంతో పాటు ఆ రెండు కుటుంబాలు కూడా ఫ్యాక్షన్ కారణంగా ఎంతో కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. గంగులు గంగుల సానే కుటుంబాలపై అంత ప్రేమ ఉంటే అధికారంలో ఉన్నప్పుడు వారికి ఎందుకు న్యాయం చేయలేదనేసి ఆమె నిలదీశారు. ఇప్పుడు జగన్ జిల్లాకు వస్తున్నారని కనీసం ఇప్పుడైనా ఆ కుటుంబాలకు న్యాయం చేసే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ టికెట్ ఇప్పించగలరా అని పరిటాల సునీత జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్నించారు. అయితే పరిటాల రవి హత్య హత్య వెనకాల మాజీ మాజీ ముఖ్యమంత్రి జగన్ హత్య ఉందనేసి ఈ ఆరోపణ నేపథ్యం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో పర్యటిస్తున్నట్టు తెలుస్తుంది. మద్దెల చెరువులోని గంగుల కుటుంబాన్ని, సానే కుటుంబాన్ని పరామర్శిస్తున్న పరామర్శించడానికి వస్తున్నారనేసి తెలిసింది.